హలో అండి అందరికీ, welcome to my channel NANI's HEALTHY COOKING channel అండి. మీకోసమే మా ఊరు జున్ను ఎలా రెడీ చేస్తారో మీకైతే చూపించబోతున్నాను. రండి మరి చేసేద్దాం. తురిమిన బెల్లం, మిరియాలు, యాలకులు తీసుకున్నామండి. మనకి ఊరు నుంచి మా అత్తగారు మా గేదె ఈనిందండి, పాలు అయితే జున్ను పాలు తీసుకొని వచ్చారు. జున్ను పాలు దొరకటం చాలా అరుదు. సంవత్సరాల తరబడి ఎదురు చూసిన మనకు జున్ను పాలు దొరకవు. దొరికినప్పుడు కంపల్సరీగా జున్ను ఇలా రెడీ చేసుకొని తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ముర్రు పాలలో ఎంత వాల్యూస్ ఉంటాయో గేదె పాలలో కూడా అంతే వాల్యూస్ ఉంటాయి. మన బాడీకి అప్పుడప్పుడు ఇట్లా తింటే మన బాడీ ఏం కోల్పోతుందో అదైతే ఈ పాల ద్వారా మనకి అందుతుంది. విటమిన్లు, పోషకాలు అన్ని ఖనిజ లవణాలు అన్నీ మనకైతే ఈ పాలల్లో దొరుకుతాయండి. కాబట్టి ఈ పాలన మిస్ అవ్వద్దు. ఎవరైనా చుట్టాల దగ్గర అయినా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఉంటాయి, అవి తెప్పించుకొని తయారు చేసుకొని తినండి. హెల్త్కి చాలా మంచిదండి. ఈ రోజుల్లో వ్యాధి నిరోధక శక్తి లేదు కాబట్టి ఇది వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. కాబట్టి సంవత్సరం 2-3 సార్లు అయినా తింటే మంచిది. మేమైతే 1 ఇయర్ అవుతుంది మాకు ఇప్పుడైతే ఈ అవకాశం దొరికింది కాబట్టి. జున్ను ఆవిరిలో ఉడికించడానికి మనం ఒక డేక్షాలో నీళ్లు పెట్టుకున్నాము. నీళ్లు పెట్టుకొని కలిపిన మిశ్రమాన్ని ఆవిరితో ఉడకబెట్టడానికి డేక్షాలోనైతే ఆ మిశ్రమాన్ని పెట్టామండి. మాకు మా అత్తగారి ఊర్లో గేదె ఈనిందంటే ఆ గేదె పాలు అందరికీ తలా హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ దగ్గర బంధువులు అనుకున్న వాళ్ళకి పంపిస్తారండి. వీళ్ళ గేదె ఈనినప్పుడు వాళ్ళకి, వాళ్ళ గేదె ఈనినప్పుడు వీళ్ళకి ఇట్లా పంచుకుంటారు. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.